నువ్వు అలాగుండు అమ్మా. కాదు, ఇక్కడ కాదు, ఈవిడతో
అసలు మాట నిలబెడతాడంటే నిలబెడతాడమ్మా, ఏం నిలబెట్టలేదు.
ఇక్కడ కూర్చోండి నువ్వు అలాగే.
సచ్చినా ఇక్కడే, బతికినా ఇక్కడే, స్వామి కన్నా రేవు కన్నా ఇక్కడే తెగిస్తాను.
మరి అది తెగ్గించాలి అలా కదమ్మా, మీద వచ్చి పడిపోతుంది కదా తల్లి.
మీద వచ్చి పడిపోతున్నాను, ఏం చేయాలండి?
మరి పోవాలి కదా ఇక్కడి నుంచి, ఎక్కడ పోవాలి కదా?
ఎవరు రానత్తలేదు, ఎవరు రానత్తలేదు, ఎవరు చేయనత్తలేదు. బయట ఏం చేయాలి?
మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చినంటే వేసేస్తున్నారు కదా.
వేసేసారు, వేసేస్తారు రేపు.
రేపు వేస్తారు. మరి ఇప్పుడు ఈ లోగ ఇల్లు పోతున్నాయి కదా తల్లి.
మరి మీరు
కాదు, ఇక్కడ కాదు, ఈవిడతో
అసలు మాట నిలబెడతాడంటే నిలబెడతాడమ్మా, ఏం నిలబెట్టలేదు.
ఇక్కడ కూర్చోండి నువ్వు అలాగే.
రాజు కూడా మేము కూడా 150 ఇల్లు పడిపోయింది కాబట్టి ఈ 2 రోజులు అని ఏదో చెయ్యి అలాగైతేనే ఉంటావు, లేకపోతే దాన్ని ఏం యజమానం లేదు. ఇది నీ పేరు పిలవం.
గొట్టు గొట్టాయి బాబు. మా ఆరు పిల్లలతో ఎక్కడ పోతున్నాం అన్నది నాకు ఏ ఆస్కారం లేదు బాబు. మా ఆస్కారం మరి నీ మీద ఆధారపడి బతుకుతున్నాం బాబు. నువ్వు ఏం చేసినా నీ ఇష్టమే బాబు. మరి ఏం చేయలేము. మా ఇల్లు పోతున్నాయి. అంత ఇల్లు కట్టుకోవాలంటే మాకు ఏ అధికారం లేదు. మా ఎలా బతకాలన్నది అవసరం లేదు. మా సంబరం ఉంటే ఉన్నట్టు.
బాబు మా ఇల్లు మునిగిపోతుంది తండ్రి పవన్ కళ్యాణ్ గారు. మాకు ఏది లేదు, దారి లేదు, నాకు ఉన్నాను పోతలేదు, నాకు కొన్నాను పోయలేదు, ఏది లేదు. ఈ 2 రోజులు మయ్యాని ఏదో చేస్తావా అయ్యవా వెయ్యవా లేదా నీ సినిమా చూసుకుంటావా చెప్పు మరి. అలాగైతేనే మరి ఈ 2 రోజులు మయ్యాని ఏదో తయారు చేస్తూనే ఉన్నది. రాబోతే మనం చచ్చిపోతాం. నీకు ఊరు పద్ధతి రాదు, నీకు పేరు నీ పేరు ఉంటుంది, నీ పేరు మీద ఉంటుంది. బాబు మా ఇల్లు మునిగిపోతుంది తండ్రి పవన్ కళ్యాణ్ గారు. మాకు ఏది లేదు, దారి లేదు, నాకు ఉన్నాను పోతలేదు, నాకు కొన్నాను పోయలేదు, ఏది లేదు. ఈ 2 రోజులు మయ్యాని ఏదో చేస్తావా అయ్యవా వెయ్యవా లేదా నీ సినిమా చూసుకుంటావా చెప్పు మరి. అలాగైతేనే మరి ఈ 2 రోజులు మయ్యాని ఏదో తయారు చేస్తూనే ఉన్నది. రాబోతే మనం చచ్చిపోతాం. నీకు ఊరు పద్ధతి రాదు, నీకు పేరు నీ పేరు ఉంటుంది, నీ పేరు మీద ఉంటుంది.
అయ్యా కాకినాడ జిల్లా కలెక్టర్ గారు, మీ రెవెన్యూ సిబ్బంది ఉంది, మీ యంత్రాంగం ఉంది, ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారితో చెప్పి చేయించాలి తప్ప మీరు వస్తున్నారు. ఇగో ఇళ్ళన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయినాక దాదాపుగా 100 నుంచి 150 ఇల్లులు పడిపోయి ఇక్కడ. ఆయన ఏదో చేస్తాడు అనుకుంటే కనీసం ఏమీ లేదు, తుఫాన్ లేదు, ఏమీ లేదు, అప్పుడే ఇల్లు పడిపోతున్నాయి ఇక్కడ. మీరు 370 కోట్లు తెచ్చి ఎప్పుడు చేస్తారో దాని తర్వాత పక్కన పెట్టండి. దాని టెండర్లు కంటే ఎంత లేట్ అయిపోద్ది. ఇమీడియట్ గా ఇది ఉన్న ఇమీడియట్ గా రాళ్ళు వేసి ఈ ఉన్న ఇళ్ళన్న కాపాడండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఖచ్చితంగా ఇళ్ళని కాపాడవలసిన బాధ్యత మీ మీద ఉంది. మీరు కనీసం మిమ్మల్ని కలవాలంటేనే ఈ మనుషులకి ఎవరో తెలియలేదు. మేము ఒక బీసీ నాయకుడిగా, ఓ తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిగా మీకు ఒకటే చెప్తున్నాం. ఈ ఉప్పాడలో ఉన్న నాయకులతో అందరితో సమావేశం ఏర్పాటు చేసి ఇమీడియట్ గా ఈ పని కానీ చేయకపోతే మేము రోడ్డు ఎక్కవలసి వస్తుంది. అయ్యా కలెక్టర్ గారు, నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మా ఇల్లుని పోగలేసుకోమా లేకపోతే ఏం చెయ్యం? మేము రోడ్డు మీద రమ్మంటారా లేకపోతే ఇల్లు పోగేసుకోమంటారా? ఇల్లు పోయంటే మా బీసీలో మత్స్యకారులు ఏమీ లేని వాళ్ళండి, వాళ్ళు భూములు లేవు, వ్యాపారాలు లేవు, సముద్రం నమ్ముకుని జీవించారు వాళ్ళు. అటువంటి భూములన్నీ కూడా లేని వాళ్ళకి ఇవాళ ఇల్లు పోతుంటే వాళ్ళ పరిస్థితి ఏమిటి? కనీసం కలెక్టర్ గారు ఇక్కడ రావాలి కదా.
మన జియో మీద మీరు మాట్లాడారు, దాని గురించి ఏమైనా పట్టించుకున్నారా?
ఏ జియో అండి?
జియో
జియో సూప్ మీద మొన్న మీరు మాట్లాడారు కదా, మొన్న మీడియాతో మాట్లాడారు జియో సూప్ గురించి. కనీసం ఆ జియో సూప్ అని మీరు పట్టించుకున్నారా? ఇప్పుడు దాకా ఏమీ లేదే. మీరు కనీసం నియోజకవర్గాన్ని పట్టించుకోకపోతే ఎలాగండి అయ్యా? మీ సొంత నియోజకవర్గం, మీరంటే పని సచ్చే మత్స్యకారులు, ఏమంటే మీరంటే రోడ్ల మీదకి వచ్చే మత్స్యకారులు. మీ సినిమా చూస్తుంటే ఇల్లు పోనే పర్లేదు, మీ సినిమా చూడాలని భారీ ఎత్తులో కాకినాడ వెళ్ళిపోయారు జనాలు అందరూ కూడా. ఇప్పటికన్నా వాళ్ళ జీవితాలు కాపాడండి అయ్యా, మీకు పుణ్యం ఉంటది. కలెక్టర్ గారు, ఆయనకి ఉప ముఖ్యమంత్రి గారికి తెలదు, మీరన్నా కాకినాడ జిల్లా కలెక్టర్ గారు మీకు దండం పెడతానయ్యా, మీరు ఒకసారి వచ్చి చూసి 370 కోట్లు టెండర్ ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు కడతారు, ఇమ్మీడియట్ గా 2 రోజులు ఇక్కడ వర్క్ స్టార్ట్ చేసి ఈ ఇల్లులన్నా కాపాడతారని మీడియా ద్వారా తెలియజేస్తారు.